వందనాలండి. ఈరోజు December 4. పాపిని వెదకి రక్షించుటకై ప్రభు వచ్చాడు అనే సంగతి మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం. లూకా 19:10లో జక్కయ్య ఇంటికి వెళ్ళినప్పుడు యేసు ప్రభు చెప్పిన మాట, నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మనిషి కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. యేసుక్రీస్తు శరీరధారణకి ఇది ఒక గొప్ప ఉద్దేశం. మానవాళి పూర్తిగా తమ మార్గాలన్నీ తప్పిపోయారు. దేవుని ఇంటి నుండి దూరమైపోయారు. సత్య మార్గం నుండి తొలగిపోయారు. పరిశుద్ధ మార్గం నుండి వెళ్ళిపోయారు. ఆనంద ప్రవాహం నుండి వెళ్ళిపోయి దిక్కు దశ తెలియకుండా గుడ్డిగా వద్దన్న మార్గాల్లో తిరుగుతూ ఉన్నారు. పాపము చెడు అను చీకటి కొండలలో పడుతూ లేస్తూ తిరుగుతున్న మానవాళిని వెదకి రక్షించుటకే మనిషి కుమారుడు వచ్చాడు. తిరిగి తన రాజ్యంలోకి తీసుకెళ్లి వారు పాపం ద్వారా పోగొట్టుకున్నదంతా వారికి ఇప్పించుటకై వచ్చాడు. మనమందరం పాపులమే కాబట్టి రక్షింపబడాల్సిన ఆవశ్యకత ఉంది. ఆయన వచ్చి మనల్ని తన రాజ్యంలోకి తీసుకెళ్ళకపోతే మనకు నరకమే గతి. కాబట్టి ఈ కారణం చాలదా మనం క్రిస్మస్ సంతోషంగా పండుగ జరిపించుకున్నటకు? తనతో పాటు తన రాజ్యంలో స్వాస్థ్యం ఇవ్వడానికై మనల్ని ఎంతో ప్రేమించి ఇక్కడికి తన పరలోక రాజ్యం విడిచి వచ్చాడు ఆయన. రోమా 3:23 ప్రకారము ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. మానవుని సృష్టించినప్పుడు దేవుడు తన స్వరూపంలో చేశాడు. కానీ ఆదాం చేసిన పాపం మనకు సంక్రమించినందున సాతాను బానిసత్వం కిందకి చేరాం. ఇప్పుడు మానవ స్వభావమే పాపభూయిష్టంగా ఉన్నందున పరిశుద్ధ దేవుని సన్నిధికి వెళ్ళలేం. యేసుక్రీస్తు రక్తంలో మన పాపాలను కడుక్కుంటే గాని ఆయన రాజ్యంలోకి వెళ్ళలేం. ఈ అవకాశం మానవులందరికీ ఉంది. కేవలం విశ్వాసం ఉండాలి. మనం ఎంతటి పాపం చేసినా, ఏ దేశానికి ఏ మతానికి చెందిన వారమైనా క్రీస్తు మన కొరకే వచ్చాడని, ఆయన మనల్ని విమోచించాడని నమ్మితే చాలు. కృప వలన రక్షణ వస్తుంది. పైన మనం చదివిన వచనంలో యేసయ్యే స్వయంగా తన గురించి చెప్పాడు. జక్కయ్య ఇంటికి యేసు ప్రభు వెళ్ళి ఈ సత్యం రుజువు చేశాడు. అక్కడి ప్రజలందరూ జక్కయ్య పాపిగా భావించారు. అతను పాపి, ఆ పాపి ఇంటికి యేసు ప్రభు వెళ్తున్నాడేంటి అని అన్నారు. కానీ ప్రభు పాపమును ద్వేషించి పాపిని ప్రేమిస్తాడు కాబట్టి ఆ ఇంటికి వెళ్ళి పాపుల కొరకే తాను వచ్చానని చెప్పాడు. మానవాళి పరిస్థితి దుర్భరమైపోయి వారు తిరిగి పరలోకాన్ని చేరే అవకాశమే లేని స్థితిలో ఉన్నప్పుడు దేవుని కుమారుడైన యేసయ్య వారిని పునరుద్ధరింప చేయుటకు వచ్చాడు. తానే కల్పించుకుని తగిన సమయంలో శరీరధారిగా రక్తమాంసాలతో ఈ లోకానికి వచ్చి 33.5 సంవత్సరాలు జీవించి శ్రమలు అనుభవించి చనిపోయి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిపోయాడు. కానీ తన వెనుక విమోచన కార్యం ముగించి వెళ్ళాడు. అదే ఆయన కృప. అందుకే మనం ఎల్లవెల్లా కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునైనా, నాలాంటి పాపులను వెతికి రక్షించడానికి ఈ లోకానికి వచ్చారు నాయన. మానవులమైన మేము స్వభావ సిద్ధంగా పాపులమై ఉంటుండగా ఆదాం నుంచి సంక్రమించిన పాపం ద్వారా, మేము చేసిన పాపాల ద్వారా మేము మీకు దూరం అయిపోతున్నాం. అటువంటి పరిస్థితుల్లో మీరు మా కోసం వచ్చారు నాయన. మిమ్మల్ని విశ్వసించిన వారందరికీ రక్షణ వస్తుంది అని చెప్పారు నాయన. అది నమ్మి మేమందరం కూడా నీతిమంతులుగా తీర్చబడ్డానికి అవకాశం ఇచ్చారు. దీనిని బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తూ ఎప్పుడు కూడా కృతజ్ఞత కలిగి ఉండేటట్టుగా మమ్మల్ని దీవించమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.